ఇదేమి అబ్బ జాగిర్ అనుకున్నావా పంచుకునే అయ్యా వెంకటరామరెడ్డి అని అడుగుతున్నా. నేను సవాలు విసురుతున్నా, నేను ఎక్కడైనా కబ్జా కానీ దోపిడీలు కానీ ఏ ఒక్క ఆలూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంటే నేను రాజీనామా చేసి పోతానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. ఈ సవాలుకి నువ్వు ఒప్పుకుంటావా వెంకటరామరెడ్డి అని అడుగుతున్నా. నిన్న మొన్న మాట్లాడాడు వెంకటరామరెడ్డి, అయ్యా నీకిన్న దౌర్జన్యపరుడు, నీకున్న కబ్జా చేసే నాయకుడు ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉండారంటే అది ఒక వెంకటరామరెడ్డికే దక్కిందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నా. అయ్యా నువ్వు మా ముస్లిం సోదరుల గురించి వాళ్ళకి ఏదో నమ్మించి ఏదేదో చెప్పేదానికి వాళ్ళు నమ్ముతారనుకున్నావయ్యా, మా వాళ్ళు లోపల మీ తోక కత్తిరిస్తారయ్యా నేను అంటున్నా. ఎందుకు తెలుసా? ఒక మసీదు దాంట్లో ఆయనే కబ్జా చేసి సంవత్సరానికి వచ్చే ఆదాయం అంతా ఆయనే తింటున్నాడు. ఏదన్నది షాదీఖాన్ అన్నా. ఆ సాదిఖానికి నేను సవాల్ విసురుతున్నా, అయ్యా వెంకటరామరెడ్డి ఈ సవాల్కి ఒప్పుకుంటావా? సాదిఖానులో సంవత్సరానికి ఇంత డబ్బు నువ్వు తింటున్నావా లేదా అని నేను అడుగుతున్నా. లేదా నువ్వు తినలేదని చెప్పి ఖురాన్ పైన సాక్షి పెట్టుకుంటావా? నువ్వు సాక్షి కంటే నువ్వు తిన్నావు కాబట్టి నువ్వు సాక్షి పెట్టుకోలేవు. కానీ నా ముస్లిం సోదరులు ఎందుకు చెప్తున్నా, అక్కడి నుంచి వచ్చిన ఆదాయం అంతా మన ముస్లిం సోదరులకే దక్కాలని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. నా నుంచి కానీ నా ఒక్కరు కానీ ఒక్కరు కూడా ఆ దర్గా వైపు కూడా చూడనీకున్నట్లు చూపిస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నా. ముస్లిం సోదరులారా, రాజకీయంగా కూడా అన్ని విధాలుగా మిమ్మల్ని ముందుకు తీసుకుపోతానని చెప్పి ఉన్నత పదవి కూడా మీకు ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. అదేవిధంగా ఉర్దూ కాలేజ్ ఎక్కడ పోయిందయ్యా వెంకటరామరెడ్డి, నీ అభివృద్ధి అన్నవి, నీ అభివృద్ధి ఎక్కడ పెట్టావయ్యా వెంకటరామరెడ్డి అని అడుగుతున్నా. ముస్లిం సోదరులారా, రేపు ఆ రోజుల్లో మన తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడే ఉర్దూ కాలేజీ కట్టించారు. అది ఐదు సంవత్సరాలు కూడా ఏ మాత్రం కూడా పట్టించలేని పరిస్థితిలో ఈ వెంకటరామరెడ్డి ఉన్నాడు. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో మన తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, ఖచ్చితంగా ఉర్దూ కాలేజ్ కూడా తెరిపిస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను అందరికీ మాటిస్తున్నా.
అన్నా, మన ఇక్కడున్న షాప్స్ అందరికి చెప్తున్నా, చీము చిటికైనా మీ అన్న కాపాడుకుంటానని చెప్పి మీ అందరికి మాటిస్తున్నా. రాముడు సాక్షిగా కసాపురం నెట్టికంట అయినా ఈ సాక్షిగా చెప్తున్నా, ఈ గుంటకల్లో ఏ వీధిలో ఎవరైనా స్వేచ్ఛగా స్వతంత్రంగా వ్యాపారాలు చేసుకోవచ్చు, కానీ చీము చిటికైనా వాళ్ళని తాట తీస్తానని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనం చెప్తున్నాను. ఈ వెంకటరామరెడ్డి అంటాడు, నేను పల్లెల్లోనా ఏమన్నానంటే, అయ్యా రా వెంకటరామరెడ్డి పెట్టిన కేసులన్నీ మాఫీ చేపిస్తా, ఎక్కడైనా కేసులుంటే అవన్నీ మాఫీ చేపిసి మీకు అంత రాజీ చేపిస్తానంటే ఆయన వక్రీకరించి ఏమంటాడంట, నేను పోలీస్ స్టేషన్లకు అక్కడ మెడికల్ ఎక్కద్దండి, మీరందరూ బాగుండాలా, మీరు ఏదైనా మెడికల్ ఎక్కాలనుకుంటే ఒక M R O office, M D O office, municipal office అని నేను చెప్తే ఆయన వక్రీకరించి ఏమంటాడు, నేనే పోలీస్ స్టేషన్ పంపించుకున్నట్టు నేనే న్యాయం చేస్తానంటాడు. అయ్యా వెంకటరామరెడ్డి, నీ లెక్క నాకు తోకలేవయ్యా నేను అంటున్నా. మేమంతా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉన్నామయ్యా, అట్టడుగు వర్గానికి చెందున్నామన్నాయా. నేను కష్టాల్లో వచ్చా, కష్టాల్లో వచ్చా, నాదేమో పై దూరం కాదు గుమ్మనూరేనయ్యా. ఈ గుంటకలో ఏ ఒక్కరినాడు కూడా నా గురించి అందరూ చెప్తారు. అదేవిధంగా నేను రెండు సార్లు ఎమ్మెల్యే అయ్యా, ఐదు సంవత్సరాలు నేను మంత్రి అయ్యానంటే ఆలూరు నియోజకవర్గం ఒక్క ముప్పై కిలోమీటర్లు ఉంది, ఇక్కడ బంధువర్గం ఉంది. ఒక్క ఫోన్ కూడా అడగండి, ఏదైనా తప్పు చేస్తే నా తల తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను. అన్నలారా, వ్యాపారస్తులు కూడా బంగారు షాపు వ్యాపారస్తులు కానీ ఇతర వ్యాపారస్తులు ఏ ఊరు ఉన్నా కూడా కర్ణాటకలో నా తమ్ముడు నాగేంద్ర ఉన్నాడు, ఇక్కడ నేనున్నాను. పోలీసులు ఏ షాప్ వైపు కూడా కన్నెత్తి చూపించుకోకున్నట్లు చూసుకుంటే జవాబారి నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా నేను మాటిస్తున్నా. నా రాజకీయం ఈ ఎలక్షన్ వరకే, నా తమ్ముడైనా నా కొడుకైనా నా బిడ్డైనా ఎవరైనా ఈ ఎలక్షన్ వరకే పనిచేస్తారు. మిగతా రోజులంతా వార్ సేమ్ టు సేమ్. Gummanuru Jayaram, Jayaram అంటే మీరే. ఏ వ్యక్తి వచ్చినా కూడా పనిచేసి పెట్టే జవాబారి నేను తీసుకుంటా. నేనేమో వెంకటరామరెడ్డి లెక్క మీ పైన ఒక తోకల్ని తొండల్ని నేను పెట్టలేదు. ఏ మాత్రం కూడా కొంతమందికి బెదిరింపులు వస్తున్నామంట. ఈ తాటాకు చప్పటికి భయపడద్దండి. మీ అన్న గుమ్మనూరు జయరామన్ వస్తున్నాడని చెప్పండి.